వైఎస్ఆర్సీపీ పార్టీ ఘోరంగా ఓడిపోవటానికి ప్రధాన కారణం ఏమనుకుంటారు? నూట యాభై ఒక నూట యాభై ఒకటి నుంచి పదకొండు రావడానికి ప్రధానమైన కారణం ఏంటి?
ఒకటి సార్, ఘోరాలు నేరాలు ఉండవండి ఇక్కడ.
అంటే మంత్రులు మాట్లాడిన తీరులా, బూతులు మాట్లాడటం వలన, లేదంటే అవినీతి ఆరోపణల?
సార్ నేను అడుగుతా ఉన్నానండి, నేను అడుగుతా ఉన్నాను, నేను మీరు అన్నారు మీరు అన్నారు నేను అన్నాను, మీరు మీరు చెప్పారు చెబుతానండి
ఇప్పుడు అసెంబ్లీలో ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ పార్టీ మీద వైఎస్ఆర్సీపీ పార్టీ మీద హౌస్ కమిటీలు వేస్తున్నారు. జగనన్న కాలనీలో ఆరోప జగనన్న కాలనీలో దోపిడీ జరిగింది, భూసేకరణలో దోపిడీ జరిగింది, టిడ్కో దాంట్లో దోపిడీ జరిగింది, అలా ప్రతి విషయంలో కూడా దోపిడీ జరిగింది చెప్పి కూడా హౌస్ కమిటీలు కూడా వేస్తున్నారు.
సార్, మీరు చెప్పే ప్రతిదానికి వస్తాను నేను, మీరు ప్రతిదానికి చెబుతాను, నేను చెబుతా ఉన్నాను. నీరు మీరు దోపిడీ జరిగింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ ఆరు వందల కోట్ల స్కామ్ జరిగింది. అదేవిధంగా ఏ అయితే ప్రతి స్కీమ్లో స్కామ్ జరిగింది, ఈవెన్ స్కిల్ డెవలప్మెంట్లో కదా చంద్రబాబు జైలుకి వెళ్ళింది. ఈవెన్ ఈడీ ఈడీ ఎవరి చేతిలో ఉండదండి, సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో. వాళ్ళే చెప్పారు కదా ఎస్ దీంట్లో ప్రూవ్ అయింది చెప్పేసి అని. అంటే అవినీతి గురించి కాదు. అదేవిధంగా చింతకాయల పాత్ర ఏమన్నాడు, చెత్త నా కొడుకు ఈ నా కొడుకు అని చెప్పేసి బహిరంగ తిట్టాడు కదా. అదేవిధంగా ఏదైతే మన ఈయన పట్టాభి తిట్టాడు కదా, బోసుడికి అని చెప్పేసి తిట్టడం వాళ్ళే తక్కువ తిట్టలేదండి, వాళ్ళు తిట్టలేదు తిట్టలేదు అంటే నేనంటే ఇక్కడ మీరు మీరు ఏది చెప్పారు మీరు ఏది చెప్పారు తిట్లు అనేది కావచ్చు, లేదంటే వీళ్ళు అనేది అదే క్రెడిట్ ఓడించారనుకుంటే వాళ్ళు తిట్టారు కదా, వాళ్ళు తిట్టారు, ప్రజలు చూశారు.
అంటే వైసీపీ మంత్రులు తిట్టలేదంటారా? కొడాలి నాని, అంబటి రామ్, నాని బ్రదర్స్ ఇలా లేరా?
ఎందుకంటే ఈ మూడు పార్టీలు కలిసి బీజేపీ సెంటర్లో ఉంది, అదేవిధంగా ఇక్కడ కూడా ఉంటే డబుల్ సర్కార్ కావచ్చు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కొత్త చరిష్మా కావచ్చు. అందువల్ల ఏంటంటే ప్రజలు ఒకటి ఒక తీర్పు ఇచ్చారు, దాన్ని మనం స్వీకరించాల్సింది. నేను అడుగుతా ఉన్నాను, ఇదే కూటమి కదా రెండు వేల పద్నాలుగు కూడా వచ్చింది, ఇదే కూటమి ఉన్నప్పుడు ఇదే కూటమి రెండు వేల పంతొమ్మిదిలోకి వచ్చినప్పుడు తీర్పు ఇచ్చారు కదా. అందువల్ల ప్రజలు ఏంటంటే వాళ్ళు ఒక తీర్పు ఇస్తూ ఉన్నారు, అందువల్ల ఏంటంటే దాన్ని శిరసావిద్దాం. అందువల్ల ఏంటంటే
అంటే ఓటమి కారణం ఇప్పటికైనా ఓటమికి ఎందుకు ఎందుకు ఓడిపోయిన ఎందుకు ఓడిపోయాము అనే పార్టీ ఏమన్నా పోస్ట్మార్టం చేసుకుందా?
సార్ ఒకటండి, ఏ పా ఏ ఏ పార్టీ అయినా సరే
కారణాలు ఏంటి అనేది, కారణాలు ఏంటి? డీబీటీ ద్వారా ఇన్ని లక్షల కోట్లు పంపిణీ చేసాము, ఇన్ని పథకాలు ఇచ్చాము, ఎందుకు ఓడిపోయాము అనేది ఇప్పటికైనా ఏమన్నా క్లారిటీ వచ్చిందా మీ ఓటమికి?
మేము ఒకటే ఒకటి మాత్రం వాస్తవం లేదు, ఖచ్చితంగా ఎలక్షన్ తర్వాత ఓటమి తర్వాత కావచ్చు, ప్రతి దాని ప్రతి పార్టీ రివ్యూ చేసుకుంటూ ఉంటుంది, అందులో మా గుర్తు ఉంటుంది. అందువల్ల ఏంటంటే మేము ఒకటి మాత్రం స్పష్టంగా చెబుతున్నాం, ఇన్ని అబద్ధాలు చెప్పినా, ఇన్ని కూటములు కలిసినా నలభై శాతం ఓటు బ్యాంకు ఉందని మర్చిపోవద్దు. అందువల్ల ఏంటంటే ఇప్పటికీ సింగిల్గా ఆంధ్రప్రదేశ్లో majority party Y S R Congress party. ఆ భయం వాళ్ళకు ఉంది కాబట్టి, ఆ భయం వాళ్ళకి తెలుసు, వాళ్ళ బలం ఏందో తెలుసు, వాళ్ళ బలహీనత తెలుసు, వాళ్ళకి తెలుసు మనం ముగ్గురు కలగకపోతే ఏకాకులమే, మన ముగ్గురితో పాటు పైన మోడీ గారు ఉన్నటువంటి మెకానిజం కావచ్చు, లేదంటే ఇంకేదో ఏదైతే ప్రజలు చెబుతారు ఈవీఎంలు కావచ్చు, ఏదో కలిసింది కాబట్టి మనం బలం తప్ప ఇది వాపు తప్ప బలం కాదని వాళ్ళకి తెలుసు కాబట్టి ఎస్ అతను మగోడు, జనం ఉన్నారు కాబట్టి వాళ్ళు. అందువల్ల ఏంటంటే అవకాశం ఉన్న మేరకు ప్రభుత్వం పరిపాలన చేసి శాంతి భద్రత అమలు చేసి సంక్షేమం పక్కన పెట్టేసి ఏ కాడికి జగన్ మీదే జగన్ జపం తప్ప, జగన్ మనుషులు తప్ప, జగన్ మనుషుల్ని దెబ్బతీయటం తప్ప తెలుసు. ఎందుకంటే శత్రువు అనేటువంటి మనం అనుకున్న శత్రువు శత్రువు కాదు, బలమైన మనిషి అనేటువంటి భయం వాళ్ళకుంది కాబట్టి ఈరోజు ఒక కక్షపూర్తి రాజకీయం చేస్తాం తప్ప మేము పదకొండు సీట్లు పక్కన పెట్టండి, మేము ప్రజల్లో బలంగా ఉన్నాం.
అందుకే అధికారం లే అందుకే అధికారం అధికారం కోల్పోయిన దగ్గర నుంచి ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్తున్నారు. ఎందుకు ఆంధ్రప్రదేశ్ నివాసం ఉండట్లేదు?
నేను అడుగుతా ఉన్నానండి, నేను అడుగుతా ఉన్నాను, నేను అడుగుతా ఉన్నాను, నేను అడుగుతూ మీరు అడిగిన నేను సమాధానం చెబుతాను, నేను చెబుతా ఉన్నాను, ఇదే పవన్ కళ్యాణ్, ఇదే పవన్ కళ్యాణ్, ఇదే పవన్ కళ్యాణ్ మొన్న నేను అడుగుతా ఉన్నాను, మీ ప్రశ్న సమాధానం చెబుతా ఉన్నాను, నేను మీకు చెబుతా ఉన్నాను, నేను చెబుతా ఉన్నాను, నేను అడుగుతా ఉన్నానండి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చంద్రబాబు హైదరాబాద్లో పోలేదా?
తరచూ బెంగళూరు ఎవరన్నా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో అఘాయిత్యం జరిగితేనే, ఎవరన్నా చనిపోతేనే వైసీపీ పార్టీ వస్తుందా? శవాలు కనపడితేనే వైసీపీ వస్తుందా? శవాలు కనపడితేనే వైసీపీ పార్టీ వస్తుందా? అఘాయిత్యాలు కన అఘాయిత్యం జరిగితేనే వైసీపీ వస్తుందా? అఘాయిత్యాలు జరిగితే జగన్ బయటకు వస్తారా? వైసీపీ పార్టీ ఇంతేనా?
కరోనా వచ్చి ప్రపంచంలో తలకిందులు అవుతా ఉంటే ప్రజలకు సర్వీస్ చేసిన బానిచ్చి మూడు అడుగులు సమాన దూరం ఉంటే మూడు వందల కిలోమీటర్లు దాక్కున్నాడు చంద్రబాబు నాయుడు గారు, వాస్తవం కదా? రెండోది, ఇదే పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాకముందు ఇరవై నాలుగు ముందు ఓన్లీ విజిటర్ గెస్ట్ లాగా షూటింగ్ లేని టైంలో ఆదివారం పూట మొత్తం చెప్పినట్టు దాఖలు లేవా? ఆయనకి ఇప్పుడు స్థిరనివాసం లేదు కదా హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్లో మొత్తం హైదరాబాదే కదా మొత్తం అతను నడిపేది. ఇప్పుడు మరి ఎస్ ఈరోజు గవర్నమెంట్ ఉంది, మరి చంద్రబాబు ఎందుకు వెళ్తున్నాడు వీకెండ్ కొడుకు లోకేష్ గారు ఎంత ఎందుకు హైదరాబాద్ వెళ్తున్నారు? అందువల్ల అంటే ప్రతి మనిషికి కొన్ని వ్యక్తిగత పరిస్థితులు ఉన్న క్రమంలో మా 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 ప్రతినిధి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరుకు ఎందుకు వ్యక్తిగతమైనటువంటి ఒక ప్రజలు అవకాశం ఇచ్చారు, ప్రజలు తీర్పు ఇచ్చారు.
వ్యాపారాలు
ఒక పక్క పార్టీ సర్వ్ చేసుకుంటూ ఇప్పటి వరకు ఐదు సంవత్సరాల్లో ఏదైతే వ్యాపారాలు మొత్తం మనం దాన్ని మనం దృష్టి పెట్టాలి కూడా చేసుకుంటూ ఒకటి మాత్రం గుర్తుపెడతాం, బెంగళూరులో ఉన్నా హైదరాబాద్లో ఉన్నా ఆంధ్రప్రదేశ్లో ఉన్నా ప్రజాక్షేత్రం నుంచి మాత్రం జగన్మోహన్ రెడ్డి పారిపోడు, గుర్తుపెట్టుకోండి.
వైస్
ప్రజాక్షేత్రం నుంచి పారిపోడు, ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తూ ఉంటాడు.
వైసీపీ పార్టీని నమ్ముకున్న కేడర్ని జగన్ వదిలేశారు, తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. ఎందువల్ల అంటారు? ఈ ఐదేళ్ల కాలంలో ఐదేళ్ల కాలంలో పార్టీని ఈ స్థాయికి దిగజారడానికి కార్యకర్తల్ని పట్టించుకోకపోవడమే అధికారం.
సార్ ఈరోజు చెబుతానండి, వైఎస్ఆర్
అధికారం రావడంతో ప్రతి మంత్రి కూడా జగన్మోహన్ రెడ్డితో సహా కార్యకర్తలను పట్టించుకోలేదంటారు, నిజం కాదంటారా? ఎవరికే దగ్గర కాబట్టి నిజం కాదంటారా?
ఒకటండి, తెలుగుదేశం పార్టీకి ఇక్కడ ఒకటి ఉందండి, తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక రాజకీయ సారూప్యతలో భేదం ఉంది. ఒకటి ఏంటంటే ప్రభుత్వం అంటే అంటే ఇక్కడ ప్రజలకు అర్థం కాదు ఏంటంటే ప్రభుత్వం అంటే ఏదైతే భారత రాజ్యాంగం ప్రకారంగా ప్రజలకి సర్వీస్ చేసేటట్టు ఉండాలి తప్ప, ప్రజలకి మనం సేవలకు ఉండాలి తప్ప, ప్రభుత్వం అంటే ప్రజల సంక్షేమం పేరుతోటి దోసుకున్నటువంటి ఒక ఎఫన్ లాగా ఒక వ్యవస్థలాగా ఉండకూడదని కోరుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు, ప్రభుత్వం అంటే Telugu Desam party cadre, Telugu Desam party కార్యకర్తలు బతకడం తప్ప ప్రజలు కాదు. అదే క్రమంలో స్కీములు అంటే స్కాములు పెట్టి దోసుకోవటం. అందువల్ల అంటే జగన్మోహన్ ఒక నూతన విధానంలోకి వచ్చినాక ఒక పక్క రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల చెప్పండి నన్ను చెప్పండి ఒక్క నిమిషం నన్ను చెప్పండి నన్ను చెప్పండి సార్.
అదే పార్టీ కార్యకర్త అదే పార్టీ కార్యకర్తలను పట్టించుకోని మాట వాస్తవం కాదంటారా?
రెండు సంవత్సరాల కరోనా వచ్చి రెండు సంవత్సరాల కరోనా వచ్చి ప్రపంచం మొత్తం గడగలాడుతున్నా కూడా ఏదైతే జగన్మోహన్ చెప్పాడు చెప్పింది చెప్పాడు చేసి ఆంధ్రప్రదేశ్లో విద్యా విప్లవాన్ని, ఆరోగ్య సురక్షని, అదేవిధంగా గ్రామ స్వరూపాన్ని, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ దాటలేదు దాటలేదే ఒక నూతన రోడ్డు తేవాలని ప్రయత్నం చేశాడు.
పార్టీని వదిలేయడం, గాలికి వదిలేయడం కరెక్ట్ కాదా?
ఇక్కడ విషయం ఏంటంటే అప్పుడే పుట్టిన పిల్లోడికి ఏదైతే చికెన్ బిర్యానీ పెడితే అది అడ్జస్ట్ డైజెస్ట్ కాలేక ఉందో జగన్మోహన్ ఒక పెద్ద ప్రయోగం చేశాడు.
అజయ్
ఆ ప్రయోగం ఇప్పుడున్న సమాజానికి అర్థం కావచ్చు, కానీ లాంగ్ రన్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి విధానం నినాదం భవిష్యత్తుకు ఆధారపడుద్ది. అందువల్ల ఏంటంటే ఇక్కడ ప్రభుత్వం అంటే పరిపాలన అంటే ప్రజలకి సేఫ్ గార్డ్గా ఉండడం తప్ప ప్రజల పేరుతోటి దోసుకున్నటువంటి వ్యవస్థ కాదు. అది చంద్రబాబు నాయుడు వచ్చి వచ్చినాక సో అర్థమవుతుంది కదా, లెక్కల పేరుతోటి, ఇసుక మాఫియా పేరుతోటి మొత్తం కాంట్రాక్ట్ మొత్తం ఈరోజు మొత్తం వాళ్ళ కార్యకర్త దోసుకోవడం కోసం పెట్టాడు కదా, అది మా ప్రభుత్వం కాదు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్ రాజకీయ స్వరూపంలో ప్రభుత్వం అనేటువంటిది అదే అన్నమయ్య సినిమాలాగా ప్రజలకు సంక్షేమం ఎట్లా ఉందంటే రాజుగారు ఒక ఐసు పెద్ద ముక్కిస్తే చివరికి వచ్చేలేక చిన్న ముక్కగా తీరిపోయి ఇదండి ప్రజలకు ఇస్తున్నాం అని చెప్పేసి ఆ విధంగా దోసుకునే వ్యవస్థలో నుంచి ఏ అయితే మనం ఇచ్చే ప్రతి పైసా డైరెక్ట్గా పేదవాడికి వెళ్ళాలనేటువంటిది ఒక కొత్త నూతన ఇచ్చే క్రమంలో ఇప్పుడు దాకా రాజకీయాలు అడ్డం పెట్టుకుని దోసుకొని దాచుకున్నటువంటి వ్యవస్థకు భిన్నమైన దాంట్లో కొంత ఇబ్బంది పడ్డ మాట వాస్తవం. కానీ లాంగ్ రన్లో ఒక ప్రజా సంక్షేమాన్ని, ప్రజల యొక్క ఒక మార్పు కోసం ప్రపంచ పోటీ పడుతున్నటువంటి ప్రపంచ పోటీ ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్ళడం కోసం ఇంగ్లీష్ విద్య కావచ్చు, విద్యా విప్లవం కావచ్చు, అదేవిధంగా సాంకేతిక ప్రపంచాన్ని అందుకునేటువంటి ఒక నూతన విధానాన్ని, ఒక కొత్త పరిపాలన దక్షతని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చే క్రమంలో ఇప్పుడు దాకా మనం ఒక ఒకవైపు చూసాం నాణ్యానికి, రెండవ చూసే క్రమంలో ఆ టర్నింగ్లో కొద్దిగా స్లో అవటం వల్ల అది కొంచెం ఇది కాకుండా తప్ప రాబోయే రోజుల్లో ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్ అగ్రరాజ్యం తీసుకెళ్ళటంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న విధాన విధానాలే ముందుకెళ్తే తప్ప చంద్రబాబు నాయుడు లాగా దోసుకోవటం దాచుకోవటం కాదు.
ఒరవడింది, గ్యాప్ వచ్చింది.
కాబట్టి ఆ క్రమంలో ఏంటంటే ఇప్పుడు చూసినటువంటి పరిపాలనా పరిస్థితులు, జగన్మోహన్ తీసుకున్నటువంటి విధానం వల్ల కొంత కార్యకర్తలను ఏమనుకున్నారు, మా పార్టీ వస్తే మొత్తం మేము కూడా నీరు మీరు చెప్పుకొని కొంటలు తవ్వి గుంటలు తీసి మొత్తం దో దోపిడీ చేసుకోవచ్చు, ఎస్సీ కార్పొరేషన్ లోన్ దోసుకోవచ్చు, బీసీ కార్పొరేషన్ లోన్ తీసుకోవచ్చు, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ తోటి దోసుకోవచ్చు అని కొంతమందికి ఉంటే యాభై అది జరగల. దాన్ని మనం కార్యకర్త నష్టపోయినట్టు కుదురుతుంది. ఈరోజు ఇప్పటికి మాత్రం చెబుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే వేలాది మంది లక్షలాది మందిగా ఆయన స్వాగతం పలికే పరిస్థితి ఉంది. త్వరలోనే నిరూపిస్తాం. రేపు జనవరి నుంచి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాక్షేత్రంలో రాబోతున్నాడు. అప్పుడు వీళ్ళు నమ్మకం, వీళ్ళ యొక్క నాటకాలు డ్రామాలు మొత్తం ప్రజలు గమనిస్తారు. సూపర్ సిక్స్ కాస్త డక్అవుట్ అయిపోయి వాళ్ళు ఓడిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా అయితే ప్రజలు ఇప్పుడు దాకా అయితే ఆ ప్రభుత్వం నమ్మి మోసపోయారో మోసపోయిన ప్రభుత్వం బుద్ధి చెప్పే రోజు రాబోతా ఉంది. అదే క్రమంలో ఎస్ మరోసారి మనం పాలు చెగేది తెచ్చుకోవాలి తప్ప పాలు చెగేదిని పోగొట్టుకొని దున్నపోతు తీసి కట్టేసినట్టుగా ఈ విధానం మనకు వద్దని చెప్పేటువంటి బుద్ధి చెప్పే రోజులు రాబోతా ఉన్నాయి.
గత ఐదు సంవత్సరాల్లో ముఖ్యమైన పదవుల్లో అనుభవించినటువంటి నాయకులు ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత ఎక్కడ అడ్రస్ లేదు. ఏమైపోయారు ఈ నాయకులంతా?
సార్ రాజకీయాల్లో గుర్తుపెట్టుకోండి, రాజకీయాల్లో రాజకీయ నాయకులు కొంతమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఈ పార్టీ ఒకటి వ్యవస్థ చెప్పదలుచుకున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఒక కడుగుతో ప్రయాణం మొదలైంది. ఆ రోజు తను తన తల్లి మాత్రమే ఆ రోజు బయటకు వచ్చారు. ఆ తర్వాత అనేకమైనటువంటి పోరాటాలతో అనేకమైనటువంటి సంఘర్షణల మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి చెమట సుక్కలతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడింది. ఆ క్రమంలోనే ఒకసారి పదిహేను సీట్ల నుంచి అరవై మూడు సీట్లకు వచ్చి ప్రతిపక్షాలకు వచ్చినాడు.
అవినీతిలో పుట్టిన పార్టీ అని చెప్పి పదే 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 చెప్తారు టీడీపీ వాళ్ళు.
అదే క్రమంలో అదే క్రమంలో అదే క్రమంలో ఈరోజు ఏంటంటే అందువల్ల నాయకులతోటి వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది అవినీతిలో అవినీతితో అవినీతితో పుట్టిన పార్టీ వైసీపీ పార్టీ అంటారు చంద్రబాబు గారు చెప్తారు.
అసలు అవినీతి గురించి మాట్లాడడానికి ఎవరు హక్కు ఉందని చెప్పండి. ఈరోజు చంద్రబాబు నాయుడు అవినీతి గురించి చెప్ప మాట్లాడే హక్కు ఉంది నేను అడుగుతా ఉన్నాను. రెండు ఎకరాల రైతు కుటుంబం నుంచి రెండు లక్షల కోట్లు అట్టు వచ్చి అతను చెప్పమను, ఆ మ్యాజిక్ అని చెప్పమని చెప్పండి, హెరిటేజ్ ఫుడ్ ఎవరిది చెప్పమని చెప్పండి. అసలు అవినీతి గురించి చంద్రబాబు చెబుతుందంటే దెయ్యాలు వేదలో వచ్చినట్టు. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తాతల కాడించే IT returns కట్టుకుంటూ వచ్చినట్టు కుటుంబం అది. నీలాగా మా నాన్న రెండు ఎకరాల పొలం నుంచి రెండు లక్షల కోట్లకు వచ్చి చెప్పేసి మీ కొడుకు పుట్టుకతోటే నూట యాభై కోట్లతో రెండు వందల కోట్లు వచ్చాడు కదా. అందువల్ల అవినీతి గురించి నీతి గురించి చంద్రబాబు నాయుడు గారు చెప్ప మాట్లాడుతుంటే నేతి పిల్లలు వేసేంతలాగా ఉంది కాబట్టి ఆయన ముప్పై మూడు కేసుల్ని స్టేలు తెచ్చుకొని పరిపాలన చేస్తున్నట్టు మనిషి ఆయనని మాట్లాడేది.
త్వరలో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తారంట, రెడీ అయినా?
మాకేం జైలు కొత్త కాదు. వీళ్ళు వీళ్ళు జనాన్ని జనాన్ని నిరూపించండి, నిరూపించండి.
ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన దోపిడీకి, స్కాములకి త్వరలో జగన్ జైలుకి వెళ్తారని చెప్తారు.
ఆరు నెలలు అవుతుంది మీరు వచ్చి, ఎస్ మీరు నిరూపించండి. మీరేదో మీరేదో అసెంబ్లీలో కమి కమిటీలు హౌస్ కమిటీ అంటారు.
హౌస్ కమిటీలు, సిబిఐ.
మీకు దమ్ము ధైర్యం ఉంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయించండి. మీరు ఏంటంటే అసెంబ్లీలో హౌస్ కమిటీ మీ చేతుల్లో కదా, మీరే కదా చెప్పేది. అంటే మీరు మీరు సర్టిఫికేట్ తీసుకుంటే సరిపోద్దా? మీరు మీరు చేసుకుంటే సరిపోద్దా? ఎస్, మీరు ఈరోజు మొత్తం కూడా కేంద్రంతో ఉన్నారు కదా, మీరు కేంద్ర ప్రభుత్వం మీరు కూడా భాగస్వాములు కదా. ఎస్, మీకు దమ్ము ధైర్యం ఉంటే మన తిరుపతి లడ్డు విషయంలో కల్తీ నెయ్యి గురించి సుప్రీంకోర్టు ఏదైతే సిబిఐ ఎంక్వైరీ చేసిందో ఆ విధంగా మీరు కూడా అడగొచ్చు కదా. మీరు ఇప్పటివరకు ఏదైనా ఒకటి ప్రూవ్ చేశారా? మీరు చెప్పారు కదా, మీ మనోహర్ మీ మా శాఖ మంత్రి అక్కడ తనిఖీలు చేసి చూడక హడావుడి చేశారు కదా. నిన్నగాక మన పేపర్ రాసింది కదా, బియ్యం మొత్తం కూడా పక్కన రాష్ట్రంలో పడుతుందని చెప్పేసి. మీరు మా ప్రభుత్వం విమర్శించారే, మరి మీరు చేసింది ఈరోజు ఆరు నెలలు అయితే కూడా మీరు కట్టడి చేయలేకపోయారు కదా. ఏ డేట్ మీరు కట్టే చెప్పండి చెప్పండి. ఇది మొత్తం ఏంటంటే ప్రజల మొత్తాన్ని డైవర్షన్ చేసే పాలిటిక్స్లో భాగంగా ఇదిగో పులి, ఎందుకంటే అదిగో పులి అంటే ఇదిగో తోకనట్టుగా మేము జైలుకి వెళ్ళబో జైలుకి వెళ్ళబో అని చెప్పేసి ఒక ఒక కన్ఫ్యూజ్ వాతావరణాన్ని ప్రజల మైండ్లో పెట్టి చంద్రబాబుకి ఏంటంటే అతనికి ఒక ఇది ఉంది, ఏమని అబద్ధాన్ని కూడా పదిసార్లు జీవితం నిజమైపోయిందని చెప్పేసి అని. అందువల్ల ఏంటంటే గ్లోబల్కి గ్లోబల్ అనేటువంటి ఒక పెద్ద ఆయన ఉండేవాడు, ఎవరు ఉండే ఆ ఒక ప్రచారాన్ని ప్రజలకు పెట్టే కాబట్టి దాంట్లో ఆరు తింటే మనిషి కాబట్టి ఇదిగో అరెస్ట్ అయిపోతుంది, ఇదిగో అరెస్ట్ అయిపోతుంది కొట్టింది ఏంటంటే ప్రజలు డైవర్ట్ చేయడంలో ఆరునే తిట్టు కాబట్టి ఒకటి మాత్రం వాస్తవం అండి. జైలుకి వెళ్ళినా ఇంకోటికి వెళ్ళినా మాకేం కొత్త కాదు. మా నాయకుడు అసలు అంత పెద్ద అధికారంలో జాతీయ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న పార్టీని వ్యతిరేకించినటువంటి మగోడు అతను, నీలాగా భయపడి పారిపోయి పిరిగి పంద కాదు. అందువల్ల ఏంటంటే మేము ఎక్కడ కూడా రాజీ పడం. వాళ్ళకి తెలుసు మా బలం ఏందో బలహీనత ఏందో తెలుసు. ప్రజల పక్షాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, ప్రజల బలం జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని వాళ్ళకి తెలుసు కాబట్టి అందుకని ఏంటంటే బలహీనం చేయడం కోసం మా యొక్క సైన్యాన్ని దెబ్బతీయడం కోసం అనేటువంటి అస్త్ర సన్యాసాలు ప్రయోగిస్తూ ఉన్నారు. అవి మొత్తం కూడా పక్కెళ్ళిపోతే ప్రజాక్షేత్రంలో మళ్ళీ రేపు నిలబడితే మొత్తం మేమే
భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బతికి పట్టగలదంటారు?
ఖచ్చితంగా. భవిష్యత్తు ఏందండి, నలభై శాతం ఓట్లు ఉందండి.
అంటే ఇప్పటికే పార్టీ నుంచి వైజాగ్ వెళ్ళిపోతారు, అధికారంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో పదవులు కూడా పార్టీ మారుతారు, చేంజ్ అవుతున్నారు.
నేను చెప్పేదండి సార్, ఇక్కడ గుర్తుపెట్టుకోండి సార్, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ గారి యొక్క ఇమేజ్ తోటి, జగన్ గారి యొక్క కష్టంతో, జగన్ గారి యొక్క నిబద్ధతోటి, జగన్ గారి యొక్క చెమట సుక్కలతోటి పార్టీ ఏర్పడింది. ఆ వైపు వెళ్తూ ఉండేది. మధ్యలో నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఏ టీడీపీకి పోలేదా, కాంగ్రెస్కి పోలేదా, బీజేపీకి పోలేదా, ఏ పార్టీలో ఉన్న పేరు చెప్పండి. నేను అడుగుతా ఉన్నాను. జనసేన ఇచ్చేటువంటి ఏకైక ఎమ్మెల్యే గెలిచినటువంటి రాపాక ప్రసాద్ వైసీపీకి వచ్చాడు కదా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి తిక్కాడు తిక్కున్నటువంటి కొడాలి నాని గారు బయటకు వచ్చారు కదా, వంశీ గారు బయటకు వచ్చారు కదా, ఒకే మంచం మీద పడుకొని ఒకే కలిసినటువంటి కరణం బలరాం గారు బయటకు వచ్చారు కదా. అంటే ఏ పార్టీకి సెరుపులు దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ మాత్రం గుర్తు వాస్తవం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ గారి యొక్క ఇమేజ్, జగన్ గారి యొక్క శక్తి సామర్థ్యం ఆధారపడిన పార్టీ. నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అందువల్లంటే ఈ పార్టీకి ఒక దమ్ము, ధైర్యం, ప్రజా సుభిక్షితమైనటువంటి పరిపాలించినటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ గారు. వారు మాత్రం ఉన్నారు, అది మాత్రం మర్చిపోవద్దు. వారు ఈరోజు ప్రజల్లోకి వస్తే మొత్తం ప్రజా సమూహం మొత్తం ఆయన నడవడం సిద్ధంగా ఉంది.
పదకొండు సీట్లలో కూడా ఆరుగురు ఎమ్మెల్యేలు ఆల్రెడీ టీడీపీ టచ్లో ఉన్నారంట. ఉన్న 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 ఎమ్మెల్యే కూడా కాపాడుకునే పరిస్థితి ఉందంటారు వైసీపీ పార్టీకి?
ఆరుగురు కాదండి, మాకు అసలు అట్లాంటిది ఏం లేదు. వీళ్ళు ముందుగానే ఏది వాళ్ళకి అలవాటు కాదు. ఎందుకంటే తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారిని ఏదైతే ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం కోల్దేయటం కోసం వైస్రాయ్ హోటల్ మొత్తం కాంట్రాక్ట్ తీసుకొని ఆ రోజు ఉన్న వాస్తవం పది మంది అక్కడ ఒక ఒక పెద్ద ఏదైతే మీడియా మాంత్రికుడు వాళ్ళ అధిపతి ఏదైతే వాళ్ళ పీఠాధిపతి ఎవరైతే రామోజీ గారు ఒక వ్యూహాత్మకంగా మొత్తం వచ్చేసారు.
ఎన్టీ ఎన్టీ రామారావు
మొత్తం నూట యాభై మంది ఎమ్మెల్యేలు లోపల చెప్పేసి ఒక ఈరోజు ఈ రోజులాగా ఆ రోజు మీడియా లేదు కదా, ఈరోజు సెల్ ఫోన్ లేవు కాబట్టి వాళ్ళు చెప్పిందే నమ్మారు.
సోషల్ మీడియా
చెప్పి నేను బాగుపోతే నేను ఒక్కడే అయిపోతాను చెప్పేసి అట్లా కూర్చి మొత్తం ఆ రోజు వాళ్ళ మీడియా మేనేజ్మెంట్ తోటే చంద్రబాబు యొక్క సామ్రాజ్యం ఏర్పడేసినటువంటి వాళ్ళకి ఈరోజు మీడియా మేనేజ్మెంట్ చేయడం పెద్ద కొత్త కాదు. అందువల్ల ఏంటంటే వాళ్ళు ఈరోజు ఏంటంటే అబద్ధాలని మొత్తాన్ని పుంకారు పుంకాలుగా ప్రచారం చేసుకుంటూ ఒక అభద్రతని ప్రజలు కన్ఫ్యూజ్ వాతం చేస్తూ ఉండు. ప్రజలు మాత్రం జగన్మోహన్ గారు ప్రజల్లోకి వస్తే ప్రజలకి ఏందో వాస్తవం తెలుస్తుంది కాబట్టి అందువల్ల ఇది ఆరుగురు కాదండి, ఒకటి మాత్రం ఆరుగురు కాదు, చివరికి జగన్మోహన్ గారు మిగిలిన మా మిగిలినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసించే రోజులు రాబోతా ఉన్నాయి. అందువల్ల నాయకుల మీద మాకు కాదు, జగన్మోహన్ గారే మాకు నాయకుడు. పైన ప్రజలు దేవుడు ఉన్నాడు, కింద ప్ర ప్రజలు ఉన్నారు. జగన్మోహన్ గారి యొక్క నిబద్ధత, విశ్వసనీయత, ఆయన మంచి పరిపాలన ఉంది, పోరాడేటువంటి త్యాగం ఉన్నటువంటి నాయకుడు ఉన్నాడు, అదే మమ్మల్ని పెంచింది.
రాజకీయాల్లోకి ఎలా వచ్చారు మీరు? అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
నేనండి మాది ప్రకాశం జిల్లా నాగల్పూడి మండలం ఈదుమూడి గ్రామం. ఒక సామాన్య నిరుపేద కుటుంబం నాది. మాదిగ సామాజిక వర్గంలో ఒక నిరుపేద కుటుంబం వచ్చిన నాకు నాకు ఎలాంటి రాజకీయ నేపథ్యం లేదు, ఎలాంటి ఆస్తిపాస్తులు లేదు. ఇప్పుడు కూడా కేవలం నేను ఈ స్థాయి దాకా వచ్చానంటే నా కష్టము, నా నిబద్ధత, నాకున్న నైతిక విలువలు, అదేవిధంగా నేనైతే నన్ను విశ్వసించి నాకు అవకాశం ఇచ్చినటువంటి నా అధినాయకుడి యొక్క అనుగుణంగా నడుచుకుంటూ వెళ్ళేటువంటి దాంతో ఇప్పటివరకు ఆర్థిక కష్టాలు, ఆరోగ్య సమస్యలను వెంటాడుతున్నప్పుడు కూడా నేనైతే నన్ను విశ్వసించి నన్ను గుర్తించి నాకు అవకాశం అధినాయకుడికి ఆ యొక్క విశ్వసనీయత కట్టుబడి పనిచేసే విధంగా నా హార్డ్ వర్క్, నా కఠోర శ్రమ, అదేవిధంగా రాజకీయాల్లో ఏదైతే మనకు నమ్మినటువంటి నాయకుడికి అనుగుణంగా నడుచుకుంటూ ప్రజల పక్ష రాజీ పడకుండా ఉండటం ఇక్కడ తేగలుంది. అందువల్ల తప్ప నాకు ఎలాంటి రాజకీయ నేపథ్యం కావచ్చు, ఆర్థిక నేపథ్యం కావచ్చు, పెద్ద ఉన్నత చదివినటువంటి కుటుంబం కూడా కాదు మాది. అందువల్ల ఈ రోజు దాకా వచ్చానంటే నా యొక్క కృషి
మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీ నాన్న సంతానం ఎంతమంది? మీ నాన్నగారు మీరు?
మొత్తం నాకు ఇద్దరు, ఒక అన్న ఒక చెల్లి. మా నాన్న వాళ్ళంతా కూడా వ్యవసాయ కుటుంబం, కూలి చేసుకునే కుటుంబం. ఒకటి మాత్రం ఒకటి ఏంటంటే నాకు తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తి పోగొట్టకూడదు. మా తండ్రి గారు అయితే రాజకీయాల్లో మా గ్రామంలో గ్రామ స్థాయిలో ఒక ఒక లీడర్గా ఉన్నటువంటి ఆయన పేరు చెడ్డ పేరు తేకూడదు, దానికి పెంచలేని దాంతో ఎక్కడున్నా సరే ఏ పార్టీలో ఏ ఉద్యమంలో ఎక్కడున్నా సరే ఒకటి మాత్రం నాకు అలవాటు ఏంటంటే నిబద్ధత పనిచేయటం, నిబద్ధత, మోరల్ వాల్యూస్, టైం పంక్చువాలిటీ, అదేవిధంగా ఆర్థిక క్రమశిక్షణ, అదేవిధంగా నన్ను కొన్ని సమస్యలు వెంటాడినప్పుడు అది నాకు నా మనసులో దాచుకొని నేను మాత్రం ఎక్కడ కూడా రాజీ పడకుండా ముందుకెళ్ళటం వరకే ఈరోజు నాకు ఈ స్థాయికి వచ్చింది.
చెడగొడదు.
ఎక్కడున్నా సరే ఎంఆర్పిఎస్ ఉద్యమంలో కావచ్చు, అంతకుముందు కత్తి పద్మారావు గారు శిష్యరేఖలో కావచ్చు, ఆ తర్వాత ప్రజారాజ్య పార్టీ కావచ్చు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఎక్కడున్నా సరే నిబద్ధతతో పనిచేశాను కాబట్టి.
రాజకీయాల్లోకి ఎలా వచ్చారు మీరు?